గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను దుర్గా. పార్వతీపురం మన్యం జిల్లాలో ఓ రైతు వినూత్న నిరసన తెలిపాడు. రైతు తెలిపిన నిరసనకు ఇటు జిల్లావాసులు అటు నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మన్యం జిల్లాలో గత కొన్నేళ్లుగా ఏనుగుల గుంపు రెచ్చిపోతోంది. నిత్యం ఏదో చోట పంట పొలాలు, రైతుల ఆస్తులు ధ్వంసం చేస్తూనే ఉన్నాయి. ఏనుగుల దాడిలో ఇప్పటి వరకు 10 మందికి పైగా మృత్యువాత పడగా పదుల సంఖ్యలో గాయాల పాలయ్యారు. మన్యం జిల్లాలో ప్రధానంగా కొమరాడ, గరుగుబిల్లి, కురుపాం మండలాల్లో ఏనుగులు సంచరిస్తూ బెంబేలెత్తిస్తున్నాయి. సాయంత్రం 5 గంటల తర్వాత ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే గుండెల్లో వణుకు మొదలవుతోంది. రైతులు పంట పొలాలకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే ఏనుగుల గుంపు మరోసారి కొమరాడ మండలం గారవలస సమీపంలో రెచ్చిపోయాయి. గారవలస గ్రామానికి చెందిన వెంకటనాయుడు అనే రైతు తన పంట పొలాల్లో కూరగాయలు పండిస్తూ ఉంటాడు. అలా పండించిన కూరగాయలను సమీపంలోని పార్వతీపురం పట్టణానికి సైకిల్పై తీసుకెళ్లి అమ్ముకొని జీవనం సాగిస్తుంటాడు. బస్సుల్లో కానీ ఆటోల్లో కానీ కూరగాయలు తీసుకెళ్తే తనకు వచ్చే ఆదాయం ఆ ఛార్జీలకే సరిపోతుందనే ఉద్దేశంతో ప్రతిరోజు సైకిల్ పైనే కూరగాయలు అమ్ముతుంటాడు. ఎప్పటిలాగే ఉదయాన్నే తన స్వగ్రామం నుంచి కూరగాయలు సైకిల్పై తీసుకొని పార్వతీపురం పట్టణానికి బయలుదేరాడు. అలా కొంత దూరం వెళ్లేసరికి ఏనుగుల గుంపు సడన్గా పంట పొలాల్లో నుంచి రోడ్డుపైకి వచ్చింది. అప్పుడే అటుగా వస్తున్న వెంకటనాయుడును చూసిన ఏనుగుల గుంపు ఒక్కసారిగా అతడిపై దాడి చేసేందుకు ప్రయత్నించింది. పరిస్థితి గమనించిన వెంకటనాయుడు సైకిల్ని రోడ్డుపైనే వదిలేసి పక్కనే ఉన్న పంట పొలాల్లోకి పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నాడు. ఏనుగులు అక్కడే ఉన్న సైకిల్ను ధ్వంసం చేశాయి. దీంతో తమ జీవనోపాధైన సైకిల్ను అలాగే కూరగాయలను ఏనుగులు తన కళ్ల ముందే ధ్వంసం చేయడాన్ని చూసి రగిలిపోయాడు. ఎలాగైనా సరే తనకు జరిగిన అన్యాయంపై అధికారులను నిలదీయాలని డిసైడ్ అయ్యాడు. తనకు జరిగిన అన్యాయానికి పట్టరాని కోపంతో తన ధ్వంసమైన సైకిల్ని భుజాన వేసుకుని సుమారు 15 కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వచ్చాడు. ఘటనా స్థలం నుంచి పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడ కలెక్టర్ని కలిసి తన సైకిల్ని చూపించి మీ వల్ల నాకు నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశాడు. రైతు వెంకటనాయుడు హావభావాలు చూసిన కలెక్టర్ నిశాంత్ కుమార్ కంగు తిన్నాడు. ఏనుగులను కట్టడి చేయకపోవటం వల్లే జీవనోపాధిని కోల్పోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశాడు. తనకు జరిగిన అన్యాయానికి న్యాయం చేసి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశాడు. దీంతో పరిస్థితి అర్థం చేసుకున్న కలెక్టర్ నిశాంత్ వెంకటనాయుడుకు సహాయం చేస్తానని హామీ ఇచ్చి సర్ది చెప్పాడు. తక్షణమే వెంకటనాయుడును ఆదుకోవాలని అధికారులకు ఆదేశించారు. జరిగిన వ్యవహారం తెలుసుకున్న జిల్లావాసులు వెంకటనాయుడు చేసిన పనికి శబాష్ అని ప్రశంసిస్తున్నారు.